ఎవరు టీచర్స్కి నచ్చాయా?
టీచర్స్.
ఓకే, పిల్లలు ఏం తిన్నారు? తిన్నారా? నేహాంత్ వాళ్ళు లెమన్ రైసా?
కుకీస్.
ఓ
హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నిశాంత్కి స్కూల్లో దివాళీ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయన్నమాట. అందుకనే అందరినీ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకురమ్మని చెప్పారు. ఇంకా అలాగనే మన ఇండియన్ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని potluck అయితే తీసుకురమ్మని చెప్పారనమాట. నేనైతే గారెలు అయితే ప్రిపేర్ చేసి పంపించాను. లాస్ట్ టైం అయితే పూర్ణం బూరెలు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. కానీ ఈసారి కుదరలేదు, చేద్దాం అనుకున్నాను కానీ కొంచెం హెల్త్ అయితే బాగాలేదనమాట. కొన్ని కొన్నిసార్లు పూర్ణం బూరెలు సరిగ్గా కుదరవు కదా, ఇంకా హెల్త్ బాగాలేదు, మార్నింగే చేసి పంపించాలి 7కంతా, వద్దులే అని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్లీ మా హస్బెండ్ అయితే బయట తీసుకుని వస్తానన్నారనమాట. కానీ ఇక్కడ ఏముంటాయి అసలుకి, నార్మల్ అంటే ట్రెడిషనల్ ఫుడ్ అయితే తీసుకురమ్మని చెప్పారు. ఇంకా నార్మల్ స్వీట్స్ లడ్డు అవి ఇవి ఉంటాయి అంతే కదా. ఇప్పుడు అసలుకి ఇన్ఫ్లుయెన్జా కూడా ఎక్కువ ఉంది, స్వీట్స్ అవి తింటే ఇంకా హెల్త్ బాగాలేకుండా వస్తుంది. ఇంకా అందుకనేసే గారెలు ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. నిశాంత్ వాళ్ళ క్లాస్లో అయితే 26 మెంబర్స్ స్ట్రెంత్ అయితే ఉన్నారంట. నేనైతే 30 గారెలు అయితే ప్రిపేర్ చేసి పంపించాను. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఓకే పద, కోమ్ చేసుకో బాగా. ఏమంటే బ్యాగ్లో పెట్టేసావా అవి వడలు? Water bottle. Happy Diwali చెప్పు టీచర్స్ అందరికీ. ఓకే
2-3 టీచర్స్.
ఓకే, మీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, తిను నువ్వు కూడా వడలు, ఓకేనా? అన్నీ తిను. మీ ఫ్రెండ్స్ స్నాక్స్ అవి తీసుకొని వస్తారు కదా, అందరు potluck తీసుకొని వస్తారు కదా.
నాకు ఇష్టమైన
నీకేది నచ్చితే అవే తిను. ఓకే చూపించు, డ్రెస్ చూపించు, బాగుంది. బాయ్, జాగ్రత్త. ఈరోజు త్వరగా వచ్చేస్తావు, 11:30 అంతా వచ్చేస్తావు. ఎంజాయ్. గుర్తుకు లేదు నాన్న, అంతే 12 లోపలే వచ్చేసారు. బాయ్, జాగ్రత్త, బాగా ఎంజాయ్ చెయ్యు. జస్ట్ టీచర్స్ వదిలేస్తారు అంతే అంట, స్నాక్స్ అవి పెట్టేసి అక్కడ ఆడుకోమని చెప్పి. వస్తున్నాను నాన్న. నిద్ర లేసి నడుచుకుంటూ మమ్మీ దగ్గరకు వచ్చేసావా? అన్నకి ఈరోజు potluck, స్కూల్కి వెళ్ళాడు, దివాళీ సెలబ్రేషన్స్.
నేను చూసలేదండి.
అవునా, నువ్వు ఇప్పుడే లేచావు కదరా బుజ్జి కన్నయ్య. అవునా, ఎంత బాగా వచ్చావు బంగారు తల్లి, లేచి డింగ్ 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 అని నడుచుకుంటూ వచ్చావు. లడ్డు పాప బ్రష్ చేసి బాత్ చేసేసి, ఓకేనా?
నువ్వా?
నో బాత తినేసి తర్వాత బాత్ చేద్దామా? ఓకే. అన్నం తీసుకుని రావాలి ఈరోజు, తొందరగా వస్తాడు అన్న. డాడీ కంటే ఫస్ట్ అన్నే వస్తాడు తెలుసా?
నువ్వా?
No bath.
నువ్వా?
ఎవరు నువ్వు?
ఇది వేసుకోవాలి.
ఇంకా మంచి డ్రెస్ వేస్తా, ఓకే?
వద్దు.
పీష్. ఇంకో జీన్స్ వేస్తా, ఓకే?
నో, ఇది కావాలి.
ఇంకో జీన్స్, ఇంకో జీన్స్.
నో, ఇంకా ఇది కావాలి.
ఈ డ్రెస్ నీకు అంత నచ్చితే ఎట్లనే? ఇంకో జీన్స్ వేస్తాలే, ఇలాంటిదే ఇంకో డ్రెస్ వేస్తా, ఓకే?
నో.
క్యూట్ క్యూట్గా ఉండేది. అన్న కూడా కొత్త డ్రెస్ వేసుకుని వెళ్ళాడు తెలుసా? తెలుసా? గుడ్ మార్నింగ్ నాన్న, గుడ్ మార్నింగ్ నాన్నలు. అబ్బో అబ్బో అబ్బో, క్యూట్ గర్ల్ కదా, అల్లరి క్యూట్ గర్ల్. ఉంది. నవ్వుదామా వద్దా, నవ్వుదామా వద్దా అని నవ్వుతున్నావే చిట్టి తల్లి. ఆకలి ఎట్లే
ఆకలి వేస్తాను.
వేస్తుందా? ఏందమ్మా?
షయక్.
సరేలే. అయ్యా ఎందుకు అలిగా? కిందకి ఎందుకు వెళ్ళిపోయి, ఎందుకు అలిగామా? అయ్యో ఏడుస్తున్నావా? ఎందుకు రాజు? నేను కొంచెం కూడా దార్వి అని కూడా అరవకూడదా? చెప్పు, నువ్వు చెప్పు. ఏమనింది మమ్మీ? ఏమనింది? చిన్న కుక్క పిల్ల నువ్వు, చిన్న కుక్క పిల్ల, క్యూట్ క్యూట్ పప్పి నువ్వు కదా? కాదా? ఇంకెవరు? ఎవరు ఇంకా చెప్పురా. అయ్యో ఎన్ని కష్టాలు వచ్చాయో దార్వికి పొద్దు పొద్దున్నే కదా. ఇంకా అలా ఏడవకూడదు, ఓకే? అలా ఏడవకూడదు నాని, ఓకేనా? ఏమనింది మమ్మీ? అబ్బా అనింది. నువ్వు వేసి చేత్తో గుచ్చావు మమ్మీ టమ్మీలో, పెయిన్ వచ్చింది. అరే
దొంగరా నాన్న నువ్వు, దొంగ. నువ్వను నువ్వను అనవే, అనవా? నాటకాలు ఆడుతుంది. అను ఒకసారి దొంగ అను. సరిపోయింది.
దొంగ.
భలే అంటా దారు నువ్వు దొంగ.
దొంగ దొంగ దొంగ.
అన్న త్వరగా వచ్చేస్తున్నాడు ఈరోజు 11:30కే. అందుకే నేను నిన్ను ఫాస్ట్గా బాత్ చేయమని చెప్పింది, ఆడుకుంటా ఉన్నావు.
Light is up. Idea.
పట్టు
అమ్మా,
కమ్ దానా. అందరు ట్రెడిషనల్ డ్రెస్ వేసుకుని వచ్చారా? ఏరే నేహాంత్ వాళ్ళని నేను చూడలేదే.
నార్మల్ డ్రెస్ వేసుకొచ్చారు.
ప్యాంట్ షర్ట్ వేసుకుని వచ్చారా?
ట్రెడిషనల్ డ్రెస్ కిందకి వేసుకొచ్చారు కదా సంక్రాంతికి అది.
ఓకే పద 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 పద. ఏంది అన్నీ చేతిలో పట్టుకున్నావు? నిషు చెల్లి చూడు ఏం చేస్తుందో. పద.
షార్ట్గా ఉంది.
అయిపోయినాయా వడలన్నీ? అయిపోయినాయా? ఎవరు టీచర్స్కి నచ్చాయా?
టీచర్స్
ఓకే. పిల్లలు ఏం తిన్నారు?
పిల్లలు
తిన్నారా? నేహాంత్ వాళ్ళు లెమన్ రైసా?
ఆహా, కుకీస్ చకోటీస్
ఇంకా ఎవరు ఏమేమి తెచ్చారు? ఏమేమి తెచ్చారు?
అన్నీ నాన్ వెజ్ చాలా తక్కువ వచ్చాయి.
నాన్ వెజ్ ఎవరు స్కూల్కి మోస్ట్లీ ఇట్లా అందరికీ పాట్లో కంటే పంపించారు నాన్న. ఎందుకంటే ఏయ్ వాచ్ పోతి మమ్మీ, కష్టమవుతుంది చేయాలంటే తినడానికి.
సరే,
అవునా?
ఇంకా ఇంకొక నార్మల్ ప్యాకెట్లో నగెట్స్ ఇచ్చింటారు కదా, అది దాన్ని ఫ్రై చేసి నువ్వు చేస్తావు కదా స్నాక్గా, అది ఫ్రై చేసి తీసుకొచ్చారు.
కమ్ కమ్. ఓ
ఇంకొక చికెన్ బిర్యానీ తీసుకొచ్చారు.
చికెన్ బిర్యానీ ఎలా తిన్నారా?
నేను తిన్నా, నేను మ్యాగీ తిన్నా.
మ్యాగీ నువ్వేం తిన్నావు?
తిన్నానా? మ్యాగీ, చికెన్ నగెట్స్, వడ, ఇంకా చికెన్ పాప్కార్న్.
ఓకే, బాగున్నాయా అన్నీ? బాక్సెస్ తెచ్చావా లేదా?
తెలియదు.
ఏ టీచర్స్ బాగున్నాయని చెప్పారా?
ఏం
బాగున్నాయని చెప్పారా? మెల్లగా బుజ్జి. ఎలా ఉన్నావు తెలుసా దారమ్మ?
పద పద పద. ఏం పరిగెత్తున్నారు చిట్టల్లి? మమ్మీ డస్ట్బిన్ పడేసి వస్తుంది, ఇక్కడ పెట్టేస్తుంది. ఓకే, లోపలికి వెళ్ళిరా, మమ్మీ డస్ట్బిన్ పడేసి వస్తుంది. ఓకేనా? బాయ్.
నేను
ఛీ, డస్ట్బిన్ రూమ్లోకి నువ్వు ఎందుకే పిచ్చిదానా? బాయ్. ఎక్కడికి వెళ్తున్నా? చీ చీ చీ, డస్ట్బిన్ రూమ్ దగ్గరికి వెళ్ళకూడదురా. దా, మమ్మీ పడేసి వస్తుంది, నువ్వు లోపలికి వెళ్ళు. నిషు, ఇది చూసి నాకు ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. వాటర్ అని తాగేసిన. How is it possible Nishant?
నాకు తెలియదు, నేను అసలు
ఏం తింటావు? అయిపోయినాయి అన్నీ, ఫినిష్. ఇంట్లో ఉన్నాయి, ఇస్తాను నీకు. ఓకే, ఓకేనా? ఇంట్లో ఏం లేవురా, తినేసారు అన్న వాళ్ళు.
అది
ఇంకా ఏమేం చేశారు నిషు స్కూల్లో?
చికెన్ బిర్యానీ,
ఏమేమి ఆడుకున్నారు?
డాన్స్,
ఇంకా ఏం గేమ్స్ ఏం పెట్టలే టీచర్స్? డెకరేషన్
డెకరేషన్ నన్నే కదా చేసింది.
పో, బాక్సెస్ ఆడ పెట్టే పో, మమ్మీ వాష్ చేసేస్తుంది. ఏ ఆయిల్ ఉంటుంది దాంట్లోన. నువ్వు ఆ స్పెక్స్ని ఇంకా వదలవా? బ్యాగ్ ఎందుకు అక్కడ తెచ్చేసావు?
One hour stop, hour stop.
తీసి బుక్స్ బ్యాగ్లో పెట్టేసే, క్రీమ్స్ ఎత్తి పెట్టేసే.
No, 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 no.
ఇంకా Book తీసి దాంట్లో పెట్టేసి, బ్యాగ్ ఎత్తి పెట్టేసి, దెబ్బలు పడతాయి ఇంకా.